ఇప్పుడు ఈ ఆదాని కహాని నిజమే అంట, అమెరికాలో వాళ్ళు కేసు పెట్టారు ఇప్పుడు.
మరి ఇప్పుడు అదేమి పులివెందుల కోర్టు, కడప జిల్లా కోర్టు, లేదంటే హైకోర్టు కాదు కదా. న్యూయార్క్లో ఉండేటువంటి కోర్టు న్యాయస్థానాలు 1750 కోట్ల రూపాయలు జగన్ గారికి ముట్టినాయి అని చెప్పి అయితే వాళ్ళు తేల్చినారు.
హ్మ్. హ్మ్.
తేల్చినప్పుడు ఏమి జరుగుతుందో చూద్దాం.
సో దాంట్లో సెల్‌లో కూడా రికార్డింగ్ అన్నీ వచ్చేసినాయి అంట ఆళ్ళకి. ఎవరెవరు మాట్లాడుకున్నారు అన్నీ కూడా.
అన్నీ వచ్చాయి.
ఆ!
ఎందుకు రావు?
మరి భయమేస్తదేమో మా అన్నకి.
ఎవరికి? అన్నకు భయం వేసి అందుకే టాబ్లెట్లు వేసుకోమనుకుంటాను, భయపడుకుంటా.
ఇక posani ఉన్నాడు తెలుసా, ఏంటి పోసేసుకుంటున్నాడంటే ఏంటి ఆశ్చర్యంగా ఉంది. నాకొద్దు, నేను రాను, నేను ఇంకెప్పుడు.
అది ఏమైందంటే మాస్టర్ గారు, నేను మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఎవరైతే అతిగా ప్రవర్తించి ఎవరైతే కొంత దురుసుగా ఉండుంటారో 2019 నుంచి 24 వరకు మేము అధికారంలో ఉన్నప్పుడు నోటికి అద్దు అదుపు లేకుండా, చేతలకు అద్దు అదుపు లేకుండా, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా సోయి లేకుండా మాట్లాడినటువంటి వ్యక్తులకి క్షమాపణ పత్రం అని చెప్పి నేను ఒకటి విడుదల చేసిన.
హ్మ్. హ్మ్.
మా యొక్క పార్టీలో ఉండేటువంటి మండల స్థాయి నుంచి కన్వీనర్లకు మొత్తం పంపించిన, జిల్లా స్థాయి అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికి పోయింది. ఆ పోవడంతో ఆ పోయిన మరుసటి రోజే శ్రీరెడ్డి గారు క్షమాపణ లేఖ రాసి nara lokesh గారికి, జగన్ అన్నకు ఒక లేఖ రాసి పెట్టినారు.
అన్నా అని చెప్పేసి.
అదే విధంగా నేను ముందు రోజు క్షమాపణ పత్రం రిలీజ్ చేసిన మరుసటి రోజు ఆమె రాసింది.
ఆ! హ్మ్.
ఇంకా కొంతమంది రాసినారు. ఈరోజు posani ఏమైంది, నేను అతిగా మాట్లాడినాను, అతిగా అయితే చేసినాను, చేసిన దానికి ఈరోజు నేను ఇదైతే ఉన్నాను.
హ్మ్.
నాకు పిల్లకాయలు ఉన్నారంటే ఏ మిగతా వాళ్ళకి పిల్లకాయలు ఉండరేమయ్యా? అప్పుడు గతంలో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే జనసేన, ఈ తెలుగుదేశం పార్టీ ఏదైతే ఉండదో వీళ్ళకు లేరా కుటుంబం, వాళ్ళకి లేరా బిడ్డలు, వాళ్ళకి లేరా ఫ్యామిలీలు, వాళ్ళకు ఉన్నారు కదా. మరి ఉన్నప్పుడు నువ్వు నీ ఇష్టానుసారంగా ఎట్ట మాట్లాడతావయ్యా?
ఆ!
నువ్వు మాట్లాడుతీవి ఈరోజు నా కుటుంబం ఉన్నదంటే వాళ్ళ కుటుంబం లేరా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉండరా, వాళ్ళకి బిడ్డలు ఉండరా, వాళ్ళకి ఏమి ఉండరా? మరి ఈ రోజు నీకు జ్ఞానోదయం అయిందా?
హ్మ్.
ఆ రోజు అంటే నీకు కుక్కకేసినట్టు ఒక కుక్కకి పెడిగ్రీ వేస్తాము, posani గాడికి ఏదో పదవి ఒకటి ఇచ్చారు సినిమాలు నందులకు సంబంధించి, ఏదో సినిమాలకు సంబంధించి, దాంట్లో ఏమో నెలకేమో 3.5 లక్షలు జీతం దొబ్బుతీవి.
హ్మ్.
ఇప్పుడు మొన్న సినిమాలు ఏమి లేవు, సినిమాల్లో ఎవడు క్యారెక్టర్ ఇచ్చేవాడు లేడు. ఒక్కో ప్రెస్ మీట్కు ఇంత తీసుకొని మాట్లాడుతీవి. ఆ ప్రెస్ మీట్కి కూడా ఇప్పుడు దేకేవాడు.
హ్మ్.
ఆ ప్రెస్ మీట్ కూడా అన్న ఏంటంటే అధికారంలో ఉంటే ఆ జగనన్న అనేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఎవరికి ఆర్థికంగా సాయం చేయడు.
హ్మ్.
నీకు ఒక పదవి ఇచ్చాడు, గవర్నమెంట్ లెక్క నీకు అలర్ట్ చేస్తాడు, గవర్నమెంట్ డబ్బుల్ని నీకు జీతం రూపంలో నీకు ఇచ్చాడు. ఏం ఈయన ఇంట్లో ఏం చేయమి తెచ్చిచ్చేది ఏం ఉండదు.
ఉండదు. ఆ!
తిరుమల హుండీలో వేయటము, అన్న దగ్గరికి డబ్బులు వేయటము రెండు ఒకటే. అది ఇప్పుడు ఇంక ఇచ్చేవాడు లేడు కాబట్టి వీడు మరగడం.
కుక్క ఏంది పెడిగ్రీ వచ్చే మరుగుతుంది, దీనికి పెడిగ్రీ వేయకుంటే ఏమవుతుంది, అది అలిగిపోయి కూర్చుంటుంది ఇంట్లోనే, దాన్ని లేయి రా అన్నా కూడా రాదు.
దొరుకుతుంది.
ఇది సేమ్ అదే పరిస్థితి posani.
ఇప్పుడు ఈ posani పోసేసుకున్నారు కదా, నేను వదిలేస్తారా మనోళ్ళు ఎవరన్నా? కూటమి ప్రభుత్వం వదిలేయటం జరుగుతుందా? వదిలేస్తారా లేదండి క్షమాపణ?
అది కూటమి ప్రభుత్వం నిర్ణయించదు, మాకేం తెలుసు. ఇప్పుడు మా పార్టీలో అయితే నేను చెప్తా మా పార్టీ విధి విధానాలు ఎట్టుంటాయని. అది కూటమి ప్రభుత్వం యొక్క విధి విధానాలు వాళ్ళు ఏంది, చట్టానికి ఏంది పరిస్థితి.
అది జనరల్ ఏమంటావు మీ ఐడియా ప్రకారం? మామూలు కామన్ మనిషికి ఆలోచిస్తే వదిలేయాలా లేదా? అలాగా
నన్ను అడిగితే వదలాల్సిన పని అయితే ఏం లేదు. మా ప్రభుత్వం అయితే వదలదు.
వదలదు.
అది ఈ ప్రభుత్వం మరి ఈ కూటమి ప్రభుత్వం ఎట చేస్తుందేమో చూడాలి.